టొబాకో అంటే పొగాకు వాడకం వల్ల అనేక రకాల సమస్యలు, అంటే క్యాన్సర్ వ్యాధులు, చాలా చిన్న వయసులోనే హార్ట్ అటాక్స్, కాళ్ళు తీసేయటం లాంటివి, ఇంపార్టెన్సు, ఈ సమస్యలన్నీ ముఖ్యంగా యూత్లో, అంటే 40 ఏళ్ళు 30 ఏళ్ళ వయసులోనే చాలామంది ఈ వ్యాధుల బారిన పడటం, అనేక రకమైన ఆర్థిక సమస్యలు. అదొకటే కాకుండా టొబాకో వాడిన వాళ్ళకే కాకుండా సిగరెట్ తాగే పక్కన ఉన్న వాళ్ళకి కూడా అదే సమస్యలు. సో ఒక రకంగా ఇది కంటాజియస్ డిసీజ్ కింద లెక్క అనమాట, ప్యాసివ్ స్మోకింగ్ అంటాం అనమాట. సో అందుకని ఇంత చిన్న వయసులో ఇంత మేజర్ మేజర్ ప్రాబ్లమ్స్ టొబాకో వల్ల రావటాన్ని మనం తప్పనిసరిగా అరికట్టాలి. సంఘంలో మనందరం కలిసి కృషి చేయాలన్నమాట. అందులో ముఖ్యంగా చిన్న వయసులోనే టొబాకో తాలూకా వాడకం వల్ల ఏ ఏ అనర్థాలు జరుగుతాయన్నది వాళ్ళకి అవగాహన వస్తే ఫ్యూచర్లో వాళ్ళు మంచి సిటిజన్స్ కింద మారుతారు. టొబాకో ఫ్రీ సొసైటీని వాళ్ళే డెవలప్ చేసుకుంటారు. ఈ ప్రధాన ఉద్దేశంతోనే విశాఖ హృదయశాన్ అన్న సంస్థ పనిచేస్తుంది. చిల్డ్రన్లోనే వాళ్ళలోనే టొబాకోకి అగెన్స్ట్గా ఒక మంచి అలవాటు చేర్పించాలని చెప్పేసి, వాళ్ళే సొసైటీకి బోధించాలని చెప్పేసి, వాళ్ళు they become ambassadors of health promotion అనమాట ఇన్ the society. So ఇట్లాగా ఈరోజు మనందరం కలిసి ఒక ప్రమాణం చేయాలన్నమాట. నెక్స్ట్ సెంచరీకి టొబాకో అన్నది లేకుండా చేయాలని చెప్పేసి తప్పనిసరిగా మనం ప్రయత్నం చేయాలి.